హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికి అయితే పది ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకైతే. నాలుగైతే పాలు ఇచ్చేటివి ఉన్నాయి, ఆ మిగతా ఆరు ఆవులు అయితే మనకైతే సుడితోటి అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ వాళ్ళు అని ఉండడం మనకైతే. అండ్ ప్రజెంట్ ఇక్కడ ఆ పాలిచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చు, నాలుగు విధాలు అన్ని చెక్ చేసుకోవచ్చు మనకైతే. అండ్ రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అండ్ పాలిచ్చే వాళ్ళకైతే. అండ్ ఏంటంటే అన్న మాటలో కొన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాం. ఫస్ట్ అయితే నాకు ఫస్ట్ నా వీడియోస్ ఉంది, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆకుండా చేసుకోండి. ధరలు అయితే ఒక ఆమె నచ్చిందంటే యాభై ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే ఇక చూసుకుందాం రండి. ఇవాళ వచ్చేసి బుధవారం అన్నమాట మనకైతే. ప్రజెంట్ ఇవ్వాలని వచ్చిన ఆవులు పది పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నా కానీ చూసుకోవచ్చు మనకైతే.
పది ఉన్నాయి చిన్న మొత్తం.
అండ్ ఎక్కడ నుండి వచ్చారా?
మహారాష్ట్ర చిన్న.
మహారాష్ట్రకి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దానా ఇప్పుడు ప్రస్తుతానికి సూర్యనే పాలిచ్చేది
ఈయన నాలుగు ఉన్నాయి చిన్న, చూడు ఆరు ఉన్నాయి.
ఇన్నే నాలుగు ఉన్నాయి. ఓకే, సూడివి అయితే ఆరు అంట ఫ్రెండ్స్, ఈయన అయితే నాలుగు ఉన్నాయి అంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఆ బ్రీడ్ మొత్తం హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ గానా? ఓకే, జెర్సీ ఆవులు ఉన్నాయా?
లేవు చిన్న, అయిపోయినాయి, రేపు వస్తాయి లోడు.
ఓకే, జెర్సీ ఆవులు రేపు వచ్చా అంటారు, చూసుకోవచ్చు మనకైతే. ఆ ప్రైజ్ అయితే మనకైతే తొంభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. తొంభై వేల నుంచి మీదకైతే ఉన్నాయి మనకైతే. ఆ ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం రండి మనకైతే. అన్న మన అడ్రస్ చెప్పానా?
ఇది కేశంపేట రోడ్, షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, తెలంగాణ. ఓకే, ఆ చార్మినార్ చౌరస్తా నుంచి అయితే మనకి ఇక్కడ అయితే ఒక రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ డైరీ ఫామ్ అయితే చూసుకోవచ్చు మనకైతే. శివ డైరీ ఫామ్ అంటే చెప్తారా అనమాట మనకైతే.
ఐదు వందలా?
ఓకే అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు ప్రసాద్ చిన్న.
ఓకే, ఈ యాభై వివరాలు చెప్పేశారా?
ఇది వచ్చే క్రాస్ చిన్న.
HF cross. Okay, ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
కడాలు ఇప్పుడు వేస్తుంది చిన్న.
హెవీ సైజ్ ఉంది ఆవు, చూసుకోవచ్చు. ఇక కడలు అయితే ఇప్పుడు వేస్తుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
కడాలు ఇప్పుడు వేస్తుంది.
ఆరు పళ్ళ మీద కడలు అయితే ఇప్పుడు వేస్తుంది. అండ్ ఇప్పుడు ఏంటే రెండు అవుతా కన్నా?
మూడు అవుతుంటా చిన్న.
మూడు అవుతా. ఓకే, కొద్దిగా ఇంకా లెటర్ కావాలి.
హెవీ సైజ్ ఉంది.
ఓకే, అక్కడ ఎంత అయిపోయారు అన్న పాలు
పాలు వాళ్ళు ముప్పై లీటర్లు చేయించిన.
పూటకి?
రెండు పుట్టలు.
రెండు పూటలు అయితే, ఆ రెండు పూటలు అయితే ముప్పై లీటర్లు అంట ఫ్రెండ్స్. మనకైతే పూటకి వచ్చి పదిహేను లీటర్లు చెప్పారంట. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది, ఇంకా సూపర్ ఉంది అట్టర్ అయితే అన్న.
బాడీ స్ట్రక్చర్ చూడండి ఎట్లుంది. బాడీ స్ట్రక్చర్ కూడా బాగుంది.
బాడీ పర్సనల్ చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ ఇప్పుడు మన రైతుల వారికి ఎంత పెట్టుకోవచ్చు అందాజు పూటకి?
పన్నెండు పదమూడు ఇస్తొచ్చిన టైంకి.
పన్నెండు పదమూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, చనకట్ కూడా సూపర్ ఉంది మనకైతే. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎంకలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి, ముంగలు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ ఇక పొడుగు నరాలు చూడండి, ఎలాంటి తల్లి ఎలాంటి లేదు మనకైతే, నిదానం దావు కూడా. అండ్ ఇంకా లెటర్ కాల్ తెప్పిస్తారండి. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. హెవీ సైజ్ ఉంది, అన్నకంటే హైట్ కూడా చూడండి, సేమ్ బర్రె పడ్డలాగానే ఉంది ఆవు, చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, సూపర్ ఉంది అన్న. ఇంకా అట్టర్ చేస్తుంది కానా?
ఇంకా చేస్తా చిన్న, వారం ఉంటుంది.
ఓకే, జర్నీలో వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం ఉన్న అట్టర్ కూడా గుంజుకపోతుంది. రేపటికి అయితే మంచి సెట్ అయిపోతుంది. ఇంకా చేస్తుంది అట్టర్ అయితే ఇంకా చాలా చేస్తుంది.
అన్న ఈ రెండో వివరాలు చెప్పాను.
ఒకటి హెచ్ఎఫ్ చిన్న, ఒకటి హెచ్ఎఫ్ క్రాస్.
ఏది చెప్పన్నా ఏది క్రాస్?
ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే ఫ్రెండ్స్ రెండు సేమ్ టు సేమ్ రెండు అక్కచెల్లెలాగా ఉన్నాయి మనకి చూసుకోవచ్చు.
ఇది
ప్రజెంట్ అయితే ఇక ముంగల దీనికి మచ్చ దానికి మచ్చ, ఇది బోడా అది ఇది బోడా మనకైతే. ఎన్ని పాలు దాటున్నాయి అన్న ఇది?
అన్ని పండ్లు వేసిన ఇచ్చిన. ఇది ఇప్పుడు కడలేస్తుంది,
ఓకే ఓకే ఇక కడలు అయితే వేస్తుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఇప్పుడు వేస్తుంది. ఇది అన్ని వేసింది చిన్న, అన్ని వేసింది.
ఓకే ఇదన్నా ఇది కూడా కడలు వేసిందానా? ఓకే ఇదైతే అన్న వేసింది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది మూడు అయితే అది మూడు అవుతానా?
ఇది సెకండ్ మూడో అయితే ఉంటాయి రెండు
ఓకే రెండు మూడు అయితే మూడు అవుతానంట. ఇంకా అట్లా చూపిస్తా అన్నా. దీని అయితే చెప్పండి అన్న పాలు
రెండు ఈజీ. ఇది అయితే పన్నెండు పదమూడు వరకు ఇస్తుంది చిన్న పెద్ద.
పూటకి పూటకి మెయింటెనెన్స్ ఇది పది వరకు నేను చూసుకోవచ్చు.
ఇది కూడా పది వరకు ఇస్తుంది.
పూటకు వచ్చేసి అన్న అయితే మన రైతుల వరకు అయితే పది వరకు అయితే చెప్తుండు. మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పదమూడు నుంచి పద్నాలుగు వరకు కూడా తీసుకోవచ్చు అంట పాలు అయితే. సన్కట్ చూడండి, హెవీ సైజు ఉన్నాయి ఆవులు అయితే మనకైతే. జర్నీ అప్పుడు వచ్చిందన్న
మొన్న నిన్న పొద్దుగాల వచ్చినాయి చిన్న.
నా పొద్దుగాల వచ్చింది చూసుకోవచ్చు. చూడండి
ఇద్దరు బనా గాడికి
సన్కట్ చూడండి మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి. అండ్ ఈనాడానికి అయితే ఇది సుడితోటి ఉన్నాయా?
రెండు సూడి వచ్చిన.
ఓకే రెండు సుడితోటి ఉన్నాయంట. ఓకే ప్రజెంట్ వచ్చేసి మనకి ఏంటంటే ఆ ఇది మనకు ఈనాడానికి అయితే ఒక వారం వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీ అవ్వడానికి. ఏముంది ఏముందంటే దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న, మొన్న నైట్ ఈనింది.
రైట్
ఇప్పుడు ప్రెసెంట్ జున్ను పాలు ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇస్తుంది.
ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
ఇవాళ మూడో రోజు వచ్చిన.
మూడో రోజు.
ఆడిదేవుడు ఉంది, ఆడిలాగా ఉన్నది.
ఓకే ఏడున్నర ఏడున్నర ఉన్నాయి,
ఎనిమిదిన్నర పదిహేడు లీటర్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయి. పాలు చెక్ చేసుకోవచ్చు.
ఓన్లీ పత్తి పిండే పెడుతున్నాం, ఇంకా దానా స్టార్ట్ చేయలే.
దీని ఇంకా అక్క చూడండి మనకైతే. ఇంకా మనకు దీన్ని చూడండి చూడన్నా ఆరు ఉందంట మనకైతే చూసుకోవచ్చు.
ఆడిదోడు ఉంది,
ఇంకా అట్టర్ పాలు చూడండి. ఓకే ప్రజెంట్ వచ్చేసి పాలైతే పొద్దుగా తీసేసి అంటారు మనకైతే చూసుకోవచ్చు. వెనకాల అట్టర్ పాలు చూడండి. ఓకే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా ఫ్రెండ్స్, వెనకైతే కాల్ చేయండి. మనకైతే రెడీ ఉన్నా అంటే పాలు రెండు రైతు వచ్చారంటే చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మూడు పుట్టలు పిండుకొని తీసుకోపోవచ్చు.
హెచ్ఎఫ్ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పండ్ల మీద ఉంచిన.
ఆరు పళ్ళ మీద ఉంది.
ఇది కూడా మొన్న నైట్ ఉంది, మొగదోడు ఉంది, హెచ్ఎఫ్ఐ.
హెచ్ఎఫ్ క్రాస్ అప్ అనేది హెచ్ఎఫ్. ఓకే వెనకాల అట్టర్ పాలు చూడండి మనకైతే. ఫస్ట్ అయితే పొడుగు చూడండి మనకు శంకర్ మాత్రం సూపర్ ఉంది. ముంగల్ ఎంత పరపడి ఉందో వెనకాల కూడా అంత పరపడి ఉంది. అండ్ ప్రజెంట్ అంటే చూడితోటి ఉంది అన్నది
లేదు ఈ నుంచి మొన్న నైట్ ఉంది. ఇది కూడా మొగదోడు ఉంది.
ఇదేనా? ఓకే మొగతోడు ఉందంట మనకైతే. ప్రజెంట్ అంటే మూడు రూపాయలు ఇస్తున్నా
ఇప్పుడు పదహారు లీటర్లు రెడీగా ఉన్నాయి రెండు పుట్టల మీద జున్ను పాలు.
రెండు రూపాయలు రెండు రూపాయలు. దీని చూడనా ఇది సైజు ఉంది ఫ్రెండ్స్, చాలా చూసుకోవచ్చు.
దూడ మొగదుంది,
ముంగల ముఖం కూడా అందం అందం సూపర్ ఉంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అండ్ రెడీ ఉన్నా అంటే పాలు అయితే. దీని చూడనా మొగతోడు ఉందంట.
మొగదుంది చిన్న.
అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పండ్ల మీద ఉంది, సుడితోటి ఉంది.
ఓకే, సుడితో ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా ఈనలేదంట మనకైతే. తరపాన ఇది
తరపు చిన్న
దీంతో రెండు అవుతున్నా ఒకటి.
రెండో అయితే ఉంటుంది.
నేను చూసుకోవచ్చు, కనకటి మాత్రం సూపర్ ఉంది మనకైతే. ఇప్పుడు దీంతో రెండు అయితే తరపు అంట మనకైతే. అండ్ ఈందా ఇది?
ఏంలే చిన్న సుడిది, ఇంకా నాలుగైదు రోజులు ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ అయితే పర్ఫెక్ట్ ఉంది కనకటి చూసుకోవచ్చు. అంటే పర్ఫెక్ట్ ఉంది కూడా మనకైతే. ప్రజెంట్ అంటే ఈంత ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
ఒక ఎనిమిది వరకు ఇస్తుంది చిన్న.
ఎనిమిది వరకు. ఓకే, మనకు పూటకి అంటే ఇక్కడ పెరగలుగుతానా?
ఓ ఎనిమిది వరకు అయితే ఈజీగా ఇస్తుంది.
ఓకే,
బంద.
నెక్స్ట్ షాప్ గురించి చెప్పడమ్మా.
ఇది ఈనింది చిన్న.
ఇదిందా? ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్నా ఇది?
దూడం ఇది ఐదు రోజులు అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుంది. ప్రజెంట్ అంటే మూడు రూపాయలు ఎంత వరకు ఉన్నాను?
మురుపాలు ఏం లేదు, తెల్లవాళ్ళు అయినాయి.
మంచిగానేనా? ఓకే
పదిహేడు లీటర్లు ఇస్తుంది చిన్న రెండు పూటల మీద. ఇప్పుడు
ఫ్రెండ్స్, ఇంకా అక్కడ కాల్ చూడండి మనకైతే పదిహేను లీటర్లు అయితే ఇస్తుంది రెండు పూటలు కలిసి మనకైతే.
ఇప్పుడు పదిహేడు అవుతున్నాయి, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర
ఇక్కడ పెరగలుగుతానా?
పెరగవచ్చు. మన దగ్గర పసకలే వచ్చిన
ప్రజెంట్ అయితే దీని చూడనా
మొగది ఉంది.
మనకి ఇదైతే ఇంకా అంటే పదిహేను లీటర్లు అంటే ఇంకా మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే చూసుకోవచ్చు.
ఇంకో రెండు మూడు లీటర్లు పెరుగుతాయి,
మంచిగా మెయింటైన్ చేసుకుంటే చూసుకోవచ్చు పది వరకు.
పది వరకు వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. ఓకే, సూపర్ ఉంది. ఇది రెండు అయితే కదా.
అవును చిన్న, ఆరు పండ్లు ఉంది.
నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వచ్చిన ఆరు పండ్ల మీద ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ ఆరు ఈనలే.
ఇంకా ఈయన లేదు, నాలుగైదు రోజులు ఉంటుంది,
ఇప్పుడు ప్రజెంట్ ఇంత ఎన్నో అవుతా అనేది?
మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతా. చూసుకోండి. కలర్ వేసిందా?
వేసించిన అన్ని వేసిన
ఆ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న దీని మీద.
ఇస్తుంది తొమ్మిది వరకు ఇస్తుంది, ఎనిమిది తొమ్మిది. మీడియం సైజ్ ఉంది.
మీడియం సైజ్ ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే పొడుగు నడవదు చూడండి. అంటే పాలెంత వస్తుంది మన
తొమ్మిది వరకు ఇస్తుంది చిన్న, పద్దెనిమిది రెండు పూటల మీద.
ఫ్రెండ్స్ సూపర్ ఉంది మనకైతే. పొడుగు నగలు చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే అది తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు వచ్చేసి.
గాడికి చాబి.
ఈయన లేదు, ఇంకా ఈయన ఉంది మనకైతే. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి దీని వరకు అయితే చూసుకోవచ్చు. అటు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ చెప్తున్నా, నాకైతే కాల్ చేయండి. చూసుకోవచ్చు. మీడియం సైజ్ కావాలి.